హాయ్ అండి, ఈరోజు అయితే మాత్రం నేను మీకు ఒక 3 రకాల స్పెషల్ జ్యూసులు అయితే చూపించబోతున్నాను అండి. మన ఇంటి దగ్గర చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. దీనికోసం అయితే మాత్రం నేను అగోరా నుంచి అయితే ఒక పోర్టబుల్ బ్లెండర్ని అయితే రప్పించానండి. కానీ జ్యూసులు 3 కూడా చేసుకొని తాగితే అబ్బా ఆ టేస్ట్ ఉందండి, ఇంక ఎక్కడికో వెళ్ళిపోతుందన్నమాట. ఎందుకంటే మనం షాప్లో చేసుకుంటే కంటే ఇంటి దగ్గర చేసుకున్నది అయితే చాలా బాగుందండి. నేనైతే అమెజాన్ నుంచి రప్పించండి పోర్టబుల్ బ్లెండర్ అని చెప్పేసి, గ్యాలక్సీ మోడల్ అన్నమాట ఇది. అంటే దీనికి ఎటువంటి మనము సపరేట్గా ఫెగ్గబెట్టి కరెంట్ లాంటిది అయితే ఏం అవసరం లేదండి. నాకు తెలిసి ఇందులో బ్యాటరీ ఎంత ఉందో తెలియదు, కానీ మనకి మొబైల్ ఛార్జింగ్ ఎలాగైతే పెట్టుకుంటాం సేమ్ టు సేమ్ అదే టైప్లో మనం ఛార్జింగ్ అనేది పెట్టుకుంటే మాత్రం కనీసం ఒక 5 నుంచి 6 జ్యూసులు అయితే హ్యాపీగా చేసేసుకోవచ్చండి. జస్ట్ ఆన్ ఆఫ్ బటన్ ఉంది, అదేవిధంగా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక పోర్ట్ అయితే మాత్రం ఉందండి, అంతేనండి. ఇంకా దీనికి మించి అయితే ఏమీ లేవన్నమాట. కానీ నాకైతే మాత్రం అసలు చాలా సింపుల్గా ఉంది. దీంతోపాటు ఒక మాన్యువల్ ఇచ్చారన్నమాట, ఏ విధంగా వాడాలి ఏంటి అనేది. ఇప్పుడు మనం జ్యూసులు రెడీ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఆ గ్లాస్ ఏదైతే ఉందో గ్లాస్ని మంచిగా కడిగేసుకొని ముందుగా ఆరెంజ్ జ్యూస్ తయారు చేస్తానండి. ఈ బత్తాయి జ్యూస్ అనమాట. కానీ బత్తాయి జ్యూస్ కొంచెం పుల్లగా అయితే ఉంది, దీనికోసం అని చెప్పేసి నేను లైట్గా షుగర్ వేసి నీళ్ళు అయితే పోయలేదండి. బయట జ్యూస్ సెంటర్లు మీరు చాలా వరకు చూసే ఉంటారు, ఐస్ వేసేస్తారు. ఐస్ వేసేయడం వల్ల ఏమవుతుంది అంటే అండి, అసలు దాన్ని అది మొత్తం వాటర్ వాటర్గా వాటర్ వాటర్గా ఉంటుంది అన్నమాట. కానీ దీని దగ్గర ఏంటంటే మనం మిక్సీలో కరెంట్ అవసరం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రూట్స్ తెచ్చుకోను, లేదంటే బయట నుంచి సరే ఒక 4 కమలకాయలు కొంచెం షుగర్ వేసుకొని హ్యాపీగా బయట ఎక్కడికైనా ఎండలో వెళ్ళినప్పుడు కూడా మనం హ్యాపీగా అయితే చేసుకోవచ్చు అండి. అంత బాగుందన్నమాట ఈ పోర్టబుల్ బ్లెండర్ అనేది. నాకైతే మాత్రం అసలు మస్తు నచ్చిందండి. ఒకసారి ఇంటి దగ్గర చూద్దాం, అసలు ఒకసారి ఛార్జింగ్ చేస్తే ఎన్ని జ్యూసులు అవుతుంది ఏంటి అనేది చూద్దామని చెప్పేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఛార్జింగ్ పెడితే నాకైతే మాత్రం హ్యాపీగా ఇది దగ్గర దగ్గర 5 జ్యూసులు అయితే లాగేసిందండి. తర్వాత డ్రాగన్ జ్యూస్ అండి. డ్రాగన్ జ్యూస్ అనేది అయితే భలే ఉంటుంది అన్నమాట. దీంట్లో కూడా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసి, ఒకటే డ్రాగన్ fruit ఏదైతే ఉందో దాన్ని కూడా వేసి దీంట్లోనే కొంచెం ఐస్ క్రీమ్ అండి. మనకు నచ్చిన ఫ్లేవర్, అది వెన్నెలా, స్ట్రాబెర్రీనా లేదంటే మిక్స్డా అనేది మనకి ఏమి ఉండదండి. మనకు నచ్చిన ఐస్ క్రీమ్ అయితే వేసుకొని కొంచెం షుగర్ను మాత్రమే వేసుకున్నమాట. వేసుకొని ఇంకా దీన్ని కూడా గర్రని మిక్సీలో తిప్పితే అసలు జబర్దస్త్ అని. అసలు నాకు అన్నిటికంటే కూడా మెయిన్ బత్తాయి జ్యూస్ ఒకటి, ఈ డ్రాగన్ జ్యూస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా నచ్చిందండి. ఎందుకంటే మనం ఇంటి దగ్గర ఓన్గా అసలు తయారు చేసుకుంటాం కదా, భలేగా ఉందన్నమాట. దీని తర్వాత కర్బూజా జ్యూస్ అండి, ఇది కూడా బాగా ఫేమస్ అన్నమాట. ఇందులో కూడా కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. బయట అయితే మాత్రం పల్చగా మొత్తం ఐస్ గడ్డలు వేసి పల్చగా చేస్తారన్నమాట. కానీ అలా కాకుండా మనకు నచ్చినట్టుగా కొన్ని డ్రై ఫ్రూట్స్, కొన్ని కర్బూజు, కొంచెం షుగరు, అలాగే పచ్చి పాలు అన్నమాట మరబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. పచ్చి పాలు అయితే వేసుకొని చేసుకున్నాను. 3 కూడా జ్యూసులు ఎంత గట్టిగా ఉన్నాయంటే అంత గట్టిగా ఉన్నాయండి. అసలు ఇంకా నేను ఒక్కొక్క జ్యూసుని తాగితే ఇంకా నా మతి అయితే పోయిందండి. కానీ ఈ పోర్టబుల్ బ్లెండర్ ఎవరికైనా సరే కావాలంటే కింద అమెజాన్ లింక్ అయితే ఇస్తాండి. మీకు ఎవరికైనా సరే కావాలంటే మీరు అక్కడి నుంచి కూడా పర్చేజ్ చేసుకోవచ్చుము. నాకైతే తక్కువగా పడదండి, 2199 సంథింగ్ కార్డ్ డిస్కౌంట్ దాంతో ఇంత అమౌంట్ అయితే పడ్డదన్నమాట. కానీ చాలా సింపుల్గా నాకైతే చాలా బెస్ట్ అనిపించిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.